నమస్తే, మీరు చూస్తున్నారు Desham Kosam Mana Raithu. అయితే మనం ఈరోజు వచ్చేసి హస్నాబాద్ విలేజ్, కొడంగల్ మండలం, వికారాబాద్ డిస్టిక్. అయితే ఇక్కడికి మనం రావడానికి మెయిన్ కారణం ఏంటంటే మరి ఐటీలో జాబ్ చేసినటువంటి మరి చందు గారు, ఎందుకు చందు గారు ఏం చేస్తున్నారంటే కంప్లీట్గా మనకు దేశీయ ఆవులైనటువంటి మనకు కాంక్రేజ్ కావచ్చు, సాహివాల్ కావచ్చు, ఇట్లా దేశంలో మంచి పేరున్నటువంటి ఆవులు ఉంటాయి కదా, అందులో ఇంకా మంచిగా మనకి బాగా కనెక్ట్ అయ్యేటువంటి ఆవులు ఏమైనా ఉన్నాయంటే అవి gir cows. మరి ఆ gir cows అనేది సార్ అయితే ఇక్కడ మరి పోషణ చేస్తున్నారు. అసలు ఎందుకు ఈ యొక్క గిర్ ఆవులను ఎంచుకోవడం జరిగింది, వీటి యొక్క ప్రత్యేకతలు ఏంటి, వీటికి ఇచ్చే ఇవి ఇచ్చేటువంటి మిల్క్ ఎలా ఉంటాయి, ఆ మిల్క్ ద్వారా మాకు ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయి, ఇంకా మిల్క్ ద్వారా మనం ఇంకా బై ప్రొడక్ట్స్గా ఇంకేమేమి తీసుకోవచ్చు, అవి మనకి ఏ విధంగా హెల్ప్ అవుతుంటాయి, ఇట్లా పూర్తి స్థాయి వివరాలు మనం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే, నమస్తే అండి.
నమస్తే అండి.
ఒకసారి మీ గురించి.
నమస్తే అండి. మన దేశం కోసం యూట్యూబ్ ఛానల్ వారికి అందరికీ నమస్కారం. ప్రతి ముందుగా మన రైతు సోదరులందరికీ కూడా నమస్కారం. అయితే నేను నా పేరు వచ్చేసి చందు. మా గ్రామం హస్నాబాద్ గ్రామం, కొడంగల్ మండల్, వికారాబాద్ జిల్లా.
మీరు యాక్చువల్గా IT కదా, IT ఎంప్లాయీగా ఉండి అంటే ఇట్లా ఆవుల పోషణ చేయాలన్నటువంటి ఆలోచన మీకు ఎట్లా వచ్చింది?
అవునండి, IT employee. IT అంటే నేను నార్మల్గా పది సంవత్సరాల నుంచి IT కంపెనీలో పనిచేశాను. మన హైదరాబాద్, బెంగళూరు లొకేషన్లో పనిచేశాను.
ఓకే.
అయితే ఐటీలో పనిచేయడం వలన మనం చాలా రకాల ఒత్తిడి మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో మనకు జీవన మన జీవన శైలి అనేది చాలా అస్తవ్యస్తంగా ఉంటుంది.
ఓకే.
రొటీన్గా అనేది ఏముండదు. వాళ్ళు చెప్పిన టైంలోనే పనిచేయాలి. మనకు మ్, మనం స్వేచ్ఛగా బతకడానికి డబ్బు వస్తుంటుంది, కానీ మనం స్వేచ్ఛగా బతకడానికి మార్గం అనేది ఉండదు.
ఓకే.
చాలా ఒ- ఒడిదుడుకులతో కూడిన ఆ, అదొక రకమైన ఆ, వృత్తి. సో ఆ బా దాంట్లో పనిచేయడం వల్ల ఎప్పుడు ప్రశాంతత అనేది ఉండేది కాదు. సో దాని వలన నేను నేను ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన వాడిని కాబట్టి దాని నుంచి నేను ఎలా మార్చుకోవాలి, నా వృత్తిని మార్చుకొని నా జీవనాధారాన్ని ఎలా మార్చుకోవాలనే భాగంలో నేను ఇటువైపు రావడం జరిగింది.
ఓకే.
అయితే నాకు కరోనా అనేది చాలా ఉపయోగపడింది.
ఓకే.
అందరికీ కరోనా ఇదైందేమో కానీ నేనేం చేశానంటే కరోనా టైంలో వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తుండే.
అవును. ఉమ్.
ఆ టైంలోనే నాకు ఒక ఆలోచన వచ్చింది, మనం వ్యవసాయంలో చేస్తే ఏముండదు, ఇటు పాడి సైడ్ రావాలనే ఒక ఆలోచనతోటి నేనేం చేశానంటే ఆవులు పెంచుకొని మనం బిజినెస్ పరంగా కాకుండా మనం ప్రకృతి సైడ్ వస్తే చాలా బాగుంటుందనే ఆలోచనతోటి నేను ఈ గోవులను తీసుకోవడం జరిగింది.
ఉమ్.
చాలా ప్రేమతోటి నేను ఒక one year one and half లేగదూడలను తీసుకొని ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ పెంచుకోవడం జరిగింది. త్రీ ఇయర్స్ నుంచి ఇప్పటి వరకు నా దగ్గర పదకొండు ఆవులు ఉన్నాయి, ఒక బుల్ ఉంది.
ఉమ్.
నేను ఈ గిర్రావులు అనేది పెంచుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే మన దేశీయ ఆవులు కూడా ఉన్నాయి, ఒంగోలు మన కమ్మ ఆవులు ఉన్నాయి.
ఉమ్.
కాకపోతే ఏంటంటే వాటిలో మనకు పాలు అనేది చాలా తక్కువ వస్తాయి.
ఓకే.
అయితే మన దేశీ పాలు అయి ఉండాలి, పాలు ఎక్కువ రావాలి, మనకు ఆరోగ్యంగా ఉండాలని ఇలాగే చూస్తుంటే చాలా యూట్యూబ్లలో ఇలాగే మీ ఛానల్స్ చాలా కొన్ని రకాల ఛానల్స్ చూసి నేను విజయరామ్ గారిని ఫాలో అయితే వాళ్ళ ప్రేరణతోటి నేను ఏం చేశానంటే ఈ మనము పెద్ద ఆవులు తీసుకుంటే వాటి నుంచి వచ్చే కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉన్నాయి, వాతావరణం పడి పడక కొన్ని ఇబ్బందులు కూడా ఉన్నాయి.
ఉమ్. ఉమ్. ఓకే.
వారి పెద్దవి తెచ్చుకొని మళ్ళీ దాంట్లో మనం లాస్ అయ్యి చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం కూడా జరిగింది.
సరే.
అయితే దీంట్లో భాగంగా నేను ఏం చేశానంటే చిన్నవి తీసుకొని వీటిని పెంచుకొని వాటిని మనకు అనుకూలంగా మార్చుకొని
ఎక్కడ వెళ్ళారు మీరు? ఎలా తీసుకున్నారు వీటిని? ఏ వయసులో ఉన్నప్పుడు తీసుకున్నారు?
నేను తీసుకోవడం అనేది ప్లాన్ ఏం చేయలేదండి.
ఉమ్.
నార్మల్గా ఒక ఆలోచన అనేది ఉండే. మాకు దగ్గరలో కోసిగి సంతలో ఇలాగే చూడడానికి వెళ్తే ఒక రెండు ఆవులు వచ్చినాయి.
ఓకే.
తర్వాత నేను ఆయన ఎవరంటే ఒక రై ఒక పాడి పరిశ్రమలోనే బొంబాయిలో పనిచేస్తాడు.
ఉమ్.
ఆయన ఇక్కడ తీసుకొచ్చి అమ్ముతుంటే నేను రెండు తీసుకొని అలా ఆయన కాంటాక్ట్ నెంబర్ తీసుకొని అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా తీసుకుంటూ పది వరకు తెచ్చుకున్నాను.
అచ్చా. ఓకే. మ్మ్. అంటే ఫస్ట్ అయితే రెండు తీసుకోరు.
ఫస్ట్ రెండే తీసుకున్నాను.
అంటే రెండు మిల్కింగ్ ఉన్నాయా లేకపోతే దూడలు తీసుకురా?
మిల్కింగ్ ఉన్నాయి కాదండి, చిన్న లేగదూడలు, one and half year one year లేగదూడలు తీసుకున్నాను రెండు.
ఆ, okay. ఆహా. అంటే ఎంత పెట్టారు వాటికి మళ్ళా?
వాటికి నేను త్రీ ఇయర్స్ బ్యాక్ ఒక్కొక్కటి ఫిఫ్టీన్ థౌజండ్ పెట్టాను అంతే, పదిహేను వేలు.
ఫిఫ్టీన్ థౌసండ్ పెట్టారు. ఓకే. అట్లా ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు ఇవన్నీ మీరు ఇక్కడ తీసుకురావడం జరిగింది?
ఒక సంవత్సర కాలం లోపల అన్నీ ఒక్కొక్కటి పెంచుకుంటూ పోయాను.
ఉమ్.
ఒక సంవత్సరంలో పదకొండు వరకు చేశాను.
ఓకే.
సో వాటి నుంచి వచ్చిన లేగదూడలు కూడా ఐదు ఉన్నాయి.
ఉమ్.
అంటే త్రీ ఇయర్స్ బ్యాక్ ముచ్చట ఇది.
వచ్చినాయి. ఓకే. సరే.
ఇప్పుడు
అంటే మీ దగ్గర అంటే ఇప్పుడు ఒక లెవెన్ వరకు అయినాయి కదా, అందులో మీరు ఎన్ని మిల్కింగ్ చేసారు దాంట్లో?
ఒక ఐదు వరకు పాలిచ్చేవి ఉన్నాయి ప్రస్తుతానికి.
ఐదు వరకు పాలు ఇచ్చేట్టు ఉన్నాయి.
ఐదు వరకు పాలిచ్చేవి ఉన్నాయి. ఇప్పుడు ఒక మూడు హీట్లో ఉన్నాయి, అంటే ప్రెగ్నెంట్ ఉన్నాయి.
ఉమ్.
ఒక Six months, three months, four months అట్లా ఉన్నాయి.
Okay. అయితే మనకు ఈ దూడలు మీరు తీసుకున్నారు కదా, అంటే మీకు హీట్ రావడానికి ఎంత టైం పట్టింది?
నాకు ఇచ్చినప్పుడు ఇచ్చే రైతు ఎవరైతే ఉన్నారో సిక్స్ మంత్స్ అని చెప్పారు. కాకపోతే నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నప్పుడు తీసుకున్నాను కాబట్టి త్రీ ఇయర్స్ నుంచి త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ మధ్యలో హీట్కి వచ్చి అవి క్రాస్ అవ్వడానికి టైం తీసుకుంటున్నాను.
ఓకే, సరే. అయితే మనకు మెయిన్గా ఇది ఎంచుకోవడానికి అసలు కారణం ఏంది ఈ గిరు?
గిర్రు ఎంచుకోవడానికి ముఖ్యంగా ఏంటంటే ఆ గిర్రు ఆవు పాలు అనేటివి ఇప్పుడు అందరికీ సాధారణంగా తెలియదు, చాలా చాలా మంచివి మన హెల్త్ పరంగా తీసుకున్న. అయితే గి గిర్రు వచ్చేసి మనకు ఇది చూడగానే కొంచెం ఈ కొమ్ములు హై హైలైట్ అంటే కొమ్ములు, వీటి కొమ్ములు అనేది చాలా పెద్దవిగా ఉంటాయి.
ఓకే.
వీటి మోపురం కూడా ఉంటుంది. వీటి హంపు స్టైల్ అనేది ఇగో ఇలా ఉంటుంది, కిందికి దిగేసి ఉంటుంది.
ఓకే.
సో వీటి లుక్ అనేది చూడగానే ఈజీగా అట్రాక్ట్ అయిపోతుంది జనాలకి.
ఓకే.
సో దానివల్ల ఇంకోటి ఏంటంటే మనకి కూడా కనెక్ట్ అవ్వడం చాలా ఈజీ. ఇప్పుడు మనం నేను చిన్న ఉన్నప్పుడు తెచ్చుకున్నాను కాబట్టి వీటి కనెక్షన్ కూడా చాలా ఈజీగా ఉంటుంది.
ఓకే, కనెక్టివిటీ అనేది చాలా తొందరగా అయితే మనతోటి.
అవునండి.
ఓకే, దాని క్వాలిటీ చూస్తే ఇది
మన మనతోటి చాలా మృదువుగా ఉంటాయి. అంటే ఎటువంటి పొడవడం కానీ అలాంటిది ఏం చేయదు. అంటే కొత్త వాళ్ళు వచ్చినప్పుడు కనెక్ట్ అవ్వగానే మనకు తోటి ఒక్కసారి కనెక్ట్ అవ్వగానే దాని అట్రాక్షన్, దాని ఎఫెక్షన్ అనేది వేరే ఉంటుంది.
ఓకే.
నేను ఒకసారి ఇలా రాగానే అన్నీ అరుస్తాయి, లేచి నించుంటాయి, వాటి ఎఫెక్షన్ అలా ఉంటుంది.
అచ్చా, ఓకే. అయితే మనకి ఇకపోతే మిల్క్ అనేది ఎట్లా ఉంటుంది అంటే వీటిలో మనకు ఫస్ట్ లాక్టేషన్లో చూస్తే ఎట్లా ఉంటాయి, మనకు ఆ మిల్క్ మనం ఎందుకు తీసుకోవాలి, వాటి బెనిఫిట్స్ ఏంటి మనకు మిల్క్ ద్వారా?
మిల్క్ బెనిఫిట్స్ ఏంటంటే ఇప్పుడు మన సాధారణంగా ఎక్కువ జనాలు యూజ్ చేసి హెచ్ఎఫ్ జేసీతో కంపేర్ చేస్తే వీటి ఆవు పాలు చాలా శ్రేష్టమైనవి.
అవును.
ఇవి చాలా వైట్గా ఉంటాయి వీటి పాలు.
ఓకే.
మన హెచ్ఎఫ్ ఆవు జేసీ పాలు చూస్తే లేత పసుపు రంగులో ఉంటాయి.
అవును, పసుపు ఉంటాయి.
అయితే అవి జెనెటిక్ పరంగా మన సైంటిస్టులు వాటిని మన పాల కోసం అని వాటిని డెవలప్ చేశారు. మనం ఏ ఆవు పాలైనా దేశీయ ఆవు పాలు ఉంటే ఈ మూపురం ఉండాలి.
ఓకే.
ఈ మూపురం ఉన్న ఆవు పాలు తాగితేనే మనిషికి శ్రేష్టం. సో దానివల్ల నేను ఎంచుకున్నది ఏంటంటే మన దేశీయ ఆవులలో శ్రేష్టమైన ఆవులు మనకు ఎక్కువ పాలు ఇచ్చి మనకు జీవనాధారం అయ్యేటట్టు ఉండేట్టు పాలు ఏవి ఉంటే ఈ గిరావులు నేను ఎంచుకోవడం జరిగింది. గిరావులు అంటే నేను పెద్ద ఎంచుకోలేదు, లేగదూడలు తీసుకొని వాటిని సొంతంగా డెవలప్ చేసుకున్నాను.
ఓకే, సొంతంగా డెవలప్ చేసుకున్నారు. అయితే ఇప్పుడు మీకు ఇక్కడ ఎన్నవైతే ఉన్నాయి మనకు, అయితే ఎన్ని పాలు ఇస్తాయి మీకు ఒక పూటకి ఎన్ని ఇస్తాయి?
అవునండి, ఈయన కూడా పూటకి నా దగ్గర నాలుగు నుంచి ఐదు లీటర్లు ఇస్తుంది ఒక్కొక్క ఆవు. నా దగ్గర ఇప్పుడు ఐదు ఆవులు ఉన్నాయి కాబట్టి ఐదుట్లో ఒక రెండు డెలివరీకి ఉన్నాయి ఒక టూ మంత్స్ త్రీ మంత్స్లో.
ఓకే.
వాటికి పాలు ఏం పాలు ఇస్తున్నాయి కానీ నేను పా పాలు తీయట్లేదు, ఎందుకంటే నెక్స్ట్ డెలివరీకి ప్రాబ్లం అవుతుంది.
ఓకే.
సో అవి ఆల్రెడీ వన్ ఇయర్ నుంచి ఇస్తున్నాయి. సో ఇప్పుడు డెలివరీకి ఉన్నాయి కాబట్టి వాటి ఇప్పుడు ప్రజెంట్ అయితే ఒక నాలుగు ఆవులు ఇస్తున్నాయి. నాలుగు ఆవుల పాలు ఒక్కొక్కటి నాలుగు నుంచి ఐదు లీటర్లు ఇస్తున్నాయి.
ఓకే. అంటే ఈ వన్ ఇయర్లో ఎట్లా ఉంటుంది అంటే మనకు సేమ్ ఇస్తాయా పాలు ఎట్లా ఉంటుంది?
పాలు అయితే ఇవి ఎలా అంటే దేశీయ ఆవు దేశీయ ఆవులు కాబట్టి మనకు ఒక ఆరు నుంచి ఏడు నెలల వరకు గ్యారంటీగా ఒక నాలుగు ఐదు లీటర్లు కన్సిస్టెంట్గా ఇస్తాయి.
తర్వాత మనకు తగ్గుతూ వస్తాయి.
ఓకే.
ఒక నాలుగు నుంచి నాలుగు ఇస్తుందంటే ఒక మూడు లీటర్లు, రెండు లీటర్లు, మళ్ళీ ఈ మళ్ళీ మనకి త్రీ మంత్స్ లోపలనే కన్సీవ్ హీట్కి వస్తాయి.
హ్మ్. ఓకే.
సో అప్పుడు పాలు కూడా తగ్గుతూ వస్తాయంట సిక్స్ మంత్ తర్వాత.
హుహు. అంటే మనం ఒక సిక్స్ మంత్స్ వరకు మంచిగా పాలు పెట్టుకోవాలి లెక్కకైతే.
పెట్టు పెట్టుకోవాలి అంటే మినిమం, మ్యాక్సిమం ఇస్తాయి, వన్ ఇయర్ వరకు కూడా ఇస్తాయి.
మినిమమ్. హ్మ్.
కానీ మనకేంటంటే మినిమం సిక్స్ మంత్స్ అయితే ఇస్తాయి.
అవును. అయితే ఈ ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ ఎట్లా ఉంటది మనకు వీటిలో? మీరు ఎక్కడైనా బయట పోస్తారా? ఎట్లా చేస్తారు మీరు?
నేను ఫ్యాట్ వేసినప్పుడు అంటే నేను ఒక టూ మంత్స్ మన లోకల్లో విలేజ్లో ఉన్న మిల్క్లో పోసాను, మిల్క్ సెంటర్లో పోసాను.
హ్మ్. ఓకే.
కాకపోతే నాకు వచ్చింది ఏంటంటే థర్టీ ఎయిట్ రూపీస్ వచ్చింది.
హుహు.
నేను వీటికి పెట్టిన పెట్టుబడి అన్నీ లెక్కలు వేసుకుంటే మనం మన ఆశయం అది కాదు.
హ్మ్. హ్మ్.
నేను థర్టీ ఎయిట్ రూపీస్కి ఒక టూ మంత్స్ వరకు పోసాను.
హ్మ్. పాలను మీరు బూత్‌లో పోయకుండా స్పెషల్‌గా నెయ్యి తీసి మీరు అమ్ముతూ ఉన్నారు.
అవును,
అంటే నెయ్యి అనే ప్రాసెస్‌ని మీరు ఎప్పుడు స్టార్ట్ చేసిర్రు?
నేను గత వన్ ఇయర్ నుంచి చేస్తున్నాను ఈ ప్రాసెస్.
వన్ ఇయర్ నుంచి చేస్తున్నారు.
వన్ ఇయర్ నుంచి చేస్తున్నాను.
ఓకే. అంటే ఇప్పుడు ఎట్లా ఉంటది? మీరు ఎన్ని పాలు తీసుకుంటే మీకు ఎంత నెయ్యి వస్తుంటది? మీరు ఎంత వరకు ఇస్తుంటారు మళ్ళా?
నెయ్యి అంటే ఇప్పుడు మనకి మనం ఇచ్చే ఫీడ్ని బట్టి ఉంటుంది.
హ్మ్.
మనకి ఎలా అంటే ఇరవై ఎనిమిది నుంచి ఒక ముప్పై ఐదు లీటర్ల మధ్యలో ఒక కేజీ నెయ్యి తయారు తయారవడానికి ఆస్కారం ఉంటుంది.
హ్మ్. ఓకే. ఆహా!
మనం ఎలా అంటే ట్రెడిషనల్ వేలో చేస్తాం కాబట్టి దాని నుంచి వచ్చిన వెన్ పాలు తీసుకొని పాలును మరగబెట్టి, మరగబెట్టిన తర్వాత పాలని తోడేస్తాము.
హ్మ్. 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 హ్మ్.
తోడేసి పెరుగు చేసిన తర్వాత పెరుగుని తీసుకొని కవ్వంతో చిలుకుతాం.
ఓకే.
చిలికిన తర్వాత దాంట్లో వచ్చిన వెన్నను తీసుకుంటాము.
హ్మ్.
వెన్నను తీసుకొని కాచి నెయ్యి కాస్తాం. మనం చేసేదంతా మన సాంప్రదాయ పద్ధతిలోనే చేస్తాము, మట్టి కుండలోనే కాస్తాము.
ఓకే. హ్మ్.
తర్వాత ఇంకోటి ఏంటంటే నా దగ్గర మజ్జిగ వస్తుంది కదా, ఆ మజ్జిగ ఒక రోజుకి నా దగ్గర తొంభై లీటర్లు వస్తుంది.
హ్మ్. అచ్చా! అంటే మీరు వెన్న చిలికిన తర్వాత మిగిలింది. ఆ!
పొద్దున సాయంత్రం కలిపి ఆ మజ్జిగ నేను బై ప్రోడక్ట్ కింద మళ్ళీ వాటికే ఇస్తాను.
ఓకే.
ఎందుకంటే మజ్జిగ అనేది the calcium చాలా పరిపూర్ణంగా ఉంటుంది.
హుహు. హ్మ్.
నేను వాటికే పోస్తాను, చాలా బాగా తాగుతాయి.
అంటే ప్రెజెంట్‌గా పర్ డే ఎంత తీయగలుగుతారు నెయ్యి?
నెయ్యి నా దగ్గర ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్ నుంచి సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు వస్తుంది ఒక రోజుకి.
ఒక రోజుకి. ఓకే. అయితే ఈ మనకు దేశీ ఆవులు కాబట్టి ఈ యొక్క నెయ్యి కాస్ట్ ఎట్లా ఉంది? అంటే మీరు ఎట్లా ఇస్తుంటారు?
నెయ్యి కాస్ట్ వచ్చేసి మనం బయట మార్కెట్లో ఇప్పుడు కల్తీ అంటే ఆరు వందలు ఏడు వందలు కూడా ఉంది.
హ్మ్.
కానీ నా ఉద్దేశం ప్రకారము ఆరు వందలు ఏడు వందలు వచ్చే నెయ్యి నెయ్యి కానే కాదు.
హ్మ్. ఓకే.
ఎందుకంటే నేను ప్రాక్టికల్గా చూస్తున్నాను కాబట్టి మనకి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఐదు లీటర్ల మధ్యలో ఒక కిలో నెయ్యి తయారవుతుంది.
హ్మ్. అవును.
మనం అప్రాక్సిమేట్లీ అట్లా క్యాలిక్యులేట్ చేసుకున్నా కూడా ఒక ము మినిమం ముప్పై లీటర్ల నెయ్యి, ముప్పై లీటర్ల పాలు అయితే కానీ ఒక కిలో నెయ్యి తయారవుతుంది.
హ్మ్. అవును. ముప్పై లీటర్ల పాలు చూస్తే ఆ!
అలాంటిది బయట జనాలు ఇప్పుడు నాకు అడుగుతుంటారు, నేను ఇచ్చే నెయ్యి కేజీ ఒక త్రీ థౌజండ్ వరకు ఇస్తాను, కిలో త్రీ థౌజండ్ ఇస్తాను.
హ్మ్. హ్మ్.
అయితే మనకు ఉన్నారు కస్టమర్స్ ఉన్నారు, వాళ్ళే రెగ్యులర్గా తీసుకుంటారు.
ఓకే. హ్మ్. హుహు.
సో మనకు ఎందుకంటే ఇక్కడికి వచ్చి చూసి తీసుకొని దాని ఏంటి దాని విలువ ఏందో తెలిసిన వాళ్ళు మాత్రమే తీసుకుంటారు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు చాలామంది ఏంటంటే తెలియని వాళ్ళకి డైరెక్ట్గా చెప్పినా కూడా వాళ్ళకి అర్థం కాదు.
అవునవును.
ఇప్పుడు ఇది ఎందుకు ఇట్లా తీసుకుంటున్నారు, ఇంత ఎందుకు రేట్ అని అడుగుతారు.
హ్మ్.
మనం బయట మార్కెట్లో తీసుకుంటే నాలుగు వేలు ఆరు వేల వరకు కూడా ఉంది.
హ్మ్.
మనం ఏంటంటే విలేజ్లో ఉంటున్నాం, మనకు వీటి వచ్చి వీటిని వీటికి పెట్టే ఎక్స్పెన్సెస్ కానీ వాటి ఖర్చు
అవును. హ్మ్.
అవును.
తోటి కంపేర్ చేసుకుంటే దానికి తగ్గట్టు నేను మూడు వేలకి ఇస్తున్నాను.
మీరు మెయింటైన్ చేయాలి కాబట్టి. అవును. ఓకే. అంటే ఇప్పుడు ఆహ్, అంటే మీరు ఎక్కడికైనా ఇవ్వగలుగుతారా?
ఇది ఇవ్వగలుగుతున్నానండి. మన ఆంధ్రాలో, తెలంగాణలో ఎక్కడికైనా పంపించగలుగుతున్నాను.
హ్మ్. హుహు.
ఆర్టీసీ కార్గో ద్వారా మంచిగా ప్యాక్ చేసి ఇవ్వగలుగుతున్నాను.
హ్మ్. ఓకే. అంటే ఎంత మొత్తంలో అందిస్తారు మీరు? ఒకవేళ అవసరం ఉన్న వాళ్ళకి?
నా దగ్గర వచ్చేసి నేను మంత్లీ ఒక ట్వంటీ ఫైవ్ కేజెస్ వరకు వస్తుంది, ట్వంటీ ట్వంటీ ఫైవ్ కేజెస్ వరకు వస్తుంది.
హ్మ్.
ప్రజెంట్ అయితే నాకు ఉన్న కస్టమర్స్కి నేను ఇస్తున్నా.
హ్మ్.
ఎవరైనా కొత్తగా కావాలనుకుంటే వాళ్ళు చెప్తే ముందు ఒక వన్ వీక్ ముందు ఆర్డర్ పెట్టుకుంటే నేను ఇవ్వగలుగుతాను.
హ్మ్. ఓకే. అంటే అవసరం ఉన్న వాళ్ళు ముందే వన్ వీక్ ముందు ఆర్డర్ పెట్టుకోవాలి.
ఆర్డర్ పెట్టుకుంటాను నేను వాళ్ళకి.
ఓకే. ఆహా! అంటే మిమ్మల్ని ఎట్లా సంప్రదించాలి?
నా
మీ మొబైల్ నెంబరేనా? ఇంకేమైనా చెప్తారా?
మొబైల్ నెంబర్ అండి.
ఓకే. సరే. మీరు ఇప్పుడు ప్రెజెంట్‌గా అయితే పాలేం బూత్‌లో పోయట్లేదు.
పాలేం బూత్లో పెట్టుకున్నాను.
ఓకే. ఇప్పుడు ఎన్ని అవుతున్నాయి మీకు?
ఇప్పుడు రోజుకి ఒక ముప్పై లీటర్లు వస్తాయండి.
ముప్పై లీటర్లు వస్తాయి.
పొద్దున పదిహేను, సాయంత్రం పదిహేను, రోజుకి ఒక ముప్పై లీటర్లు వస్తాయి.
ఓకే. సరే. అయితే మనకు గిరావులు ఆహ్, ఎలాంటి వాతావరణం అయినా ఆహ్, తట్టుకొని, అంటే మనకు మేత కొరత ఉన్నా గానీ, దాన తక్కువ ఇచ్చినా గానీ, ఇవి మన దగ్గర ఉంటాయని అంటుంటారు. అంటే ఇది ఎంతవరకు వాస్తవం మీరు పెంచిర్రు కాబట్టి?
ఖచ్చి ఇవి చూడండి, మనం ఒక పూట మనకు గడ్డి వేయకపోయినా కూడా తట్టుకుంటాయి.
హ్మ్.
కాకపోతే ఏంటంటే మనం ఫ్యాషన్ తోటి తెచ్చుకున్నాం. మనం బిజినెస్ పరంగా కాకుండా మన సరౌండింగ్స్ ఉన్న వాళ్ళు మనకిచ్చే పాలు మంచిగా ఉండాలనే ఉద్దేశంతో తీసుకొచ్చు.
హుహు.
అవి వాటి ఏంటంటే ఇమ్యూనిటీ పవర్ కూడా ఎక్కువ వీటికి.
హ్మ్.
మనం వేరే హెచ్ఎఫ్ ఆవులు జెర్సీలతో కంపేర్ చేస్తే మన దేశ ఆవులకి ఇమ్యూనిటీ పవర్ కూడా ఎక్కువ.
ఓకే. అవును. హ్మ్.
అలాగే కనెక్షన్ కూడా చాలా బాగుంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఇవి చూడండి, ఎలా అంటే మనం బయటికి వదలగానే మనం ఎక్కడైతే మేపుతామో అక్కడికే వెళ్ళిపోతాయి.
హుహు. ఓకే.
ఇప్పుడు నేను ఇప్పుడు వదిలేస్తాను, మీరు చూడండి, నేను ఎక్కడ రెగ్యులర్గా వెళ్ళే ప్లేస్కి వెళ్ళి అక్కడే మేస్తాయి, మళ్ళీ వేరే చోటుకి వెళ్ళాయి అవి.
అవునవును. హ్మ్. ఓకే.
వాటికంటూ ఒక రొటేషన్ అనేది ఉంది, వాటికి అలవాటు అనేది ఉంది.
హుహు.
సో దానికి కనెక్ట్ అయి ఉంటాయి మనకి వేరే వాళ్ళతో కంపేర్ చేస్తే.
ఓకే. అయితే మనకు వీటిలో ఆహ్, ఎట్లా ఉంటది మనకు డెస్టినేషన్ పీరియడ్ ఎట్లా ఉంటది? ఇప్పుడు మనకి త్రీ మంత్స్‌కి హీట్ వస్తదని చెప్పారు కదా! మళ్ళీ అట్లా మీరు క్రాసింగ్ కోసం మళ్ళా మీరు సెమెన్‌కి వెళ్తారా? ఎట్లా చేస్తారు?
నేను ఫస్ట్ తీసుకున్నప్పుడు సెమెన్ వేయించాను, కానీ ఇప్పుడు నా దగ్గర బుల్ ఉంది.
హ్మ్. ఓకే.
లాస్ట్ త్రీ ఇయర్స్ అంటే అది కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ ఉన్నప్పుడు బుల్ తీసుకున్నాను, చిన్నదే తీసుకున్నాను.
ఆహా! అది చిన్నదే తీసుకుర్రు. ఓకే.
అయితే అది ఏమైందంటే నాకు టైం పట్టింది రావడానికి.
ఆ! హుహు.
ఇప్పుడు క్రాస్ అవుతున్నాయి, బుల్ వచ్చేసింది, బుల్ తోటి క్రాస్ చేయించేస్తున్నా.
ఓకే. హుహు.
సో మనం సెమెన్ ఏం వాడలే ప్రస్తుతానికైతే, బుల్ తోటి క్రాస్ చేపిస్తాం.
బుల్లే. ఓకే. అయితే వీటి మెయింటెనెన్స్‌లో మనం మీరు ఏమేమి వాడతారు? అంటే మీకున్నటువంటి గడ్డి ఏంది? ఆహ్, ఏమేమి ఇస్తారు మీరు?
వీటికి చూడండి వరిగడ్డి ఇస్తాను.
హ్మ్.
మనకి ఈ టైంలో కంది కందిపొట్టు, పల్లి పొట్టు, తర్వాత మొక్కజొన్న, పచ్చజొన్న సొప్ప, వీటితో పాటు దానాలు కూడా వాడతాను.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
మన దానాలు ఎలా అంటే దాంట్లో కూడా ఎద్దుగానుగ నుంచి వచ్చిన పల్లి చెక్క, మళ్ళీ కుసుమ చెక్క, మళ్ళీ నువ్వుల చెక్క.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మనం డైరెక్ట్గా మనం షాప్లో నుంచి ఎలా అంటే కాల్షియం అలాంటివి నేనేం వాడను.
హ్మ్.
నువ్వులో కాల్షియం ఉంటుంది కాబట్టి నువ్వుల చెక్క వాడతాను.
హ్మ్. ఓకే.
సో పల్లి చెక్క కూడా చాలా ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి దాంట్లో మ్యాక్సిమం ఒక ఫార్టీ పర్సెంట్ వరకు ఆయిల్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ పల్లి చెక్కనే వాడతాను.
హుహు.
అలా ఇంకా మొ మక్క మక్క మనకి ఇక్కడ సరౌండింగ్‌లో ఏవి దొరికితే అవి వాడతాను.
ఓకే. అచ్చా. అయితే ఇప్పుడు ఈ పచ్చి మేత ఏమి ఇస్తారు మళ్ళీ? బయట తిప్పితే ఏదైనా ఇంకేమైనా ఇస్తారా మీరు?
బయట తిప్పుతాను. బయట ఒక మూడు, నాలుగు గంటల వరకి బయట మేపుతాను.
ఉమ్.
తర్వాత మన దగ్గర సూపర్ నేపియర్ ఉంది.
ఓకే.
పారగడ్డి ఉంది.
ఉమ్.
వాటికి రొటే రొటేషనల్‌గా ఒకరోజు పారగడ్డి ఇస్తే, ఒకరోజు సూపర్ నేపియర్ అలా ఇస్తూ ఉంటా.
ఓకే. అయితే ఇప్పుడు మనకు ఒక పూటకి నాలుగు లీటర్ల వరకు ఇస్తాయి కదా, మరి ఎంత క్వాంటిటీ ఇస్తారు ఈ దానా అనేది?
ఆ!
మీరు ఇచ్చేటువంటి నువ్వులు కావచ్చు, పత్తి చెక్క కావచ్చు, పల్లి చెక్క, ఆ, ఎంత క్వాంటిటీ ఇస్తారు మనకు ఒకదానికి?
హుహు. మనము ఒక రోజుకి ఒక పూటకి ఒక మూడు కేజీల వరకు పెడతాం ఒక్కొక్క దానికి.
ఉమ్.
మనం వాటర్‌లో నానబెట్టిన తర్వాత ఆహ్, ప పల్లి చెక్క, కంది చున్ని, ఆహ్, మక్కపిండి, మళ్ళీ తవుడు ఇవి నాలుగు మిక్స్ చేసి ఒక్కొక్క దానికి పెట్టడం జరుగుతుంది.
నానిన తర్వాత. ఓకే. ఉమ్. అయితే ఇప్పుడు ఉన్నాయి కదా ఇవన్నీ, మీకు మొత్తం ఎన్ని ఉంటాయి ఈ దూడలు పాలిచ్చేటివి అన్నీ కలిపితే?
మొత్తం పదహారు ఉన్నాయండి నా దగ్గర. చిన్నయి, పెద్దయి అన్నీ కలిపి ఒక పదహారు వరకు ఉన్నాయి.
మొత్తం పదహారు. ఓకే. అంటే ఈ ఇప్పుడు పదహారు ఉన్నాయి కదా, అంటే మనం వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా పడ్డలు ఉన్నాయా లేకపోతే లేగలు ఉన్నాయా అంటే అడుగుతున్నారు, మీలాగా ఔత్సాహికులు ఉంటారు.
హ్మ్. అవునండి. అవునండి. అవును.
అంటే వాళ్ళు అడిగితే ఏమన్నా మీరు ఇవ్వగలుగుతారా?
లేదండి. నేను ఇవి చాలా ప్రేమతోటి తెచ్చుకున్నాను.
ఉమ్.
చాలామంది అడుగుతూ ఉంటారు.
అవును.
మాకొకటి ఇవ్వ రెండు అని. నేను ఎందుకంటే వాటి కోసం ఒక సంవత్సరం కష్టపడ్డాను. ఒక రోజులో వచ్చినయి కాదు.
అచ్చా.
నేను ఒకటి, రెండు అట్లా తెచ్చు తెచ్చుకుంటా, తెచ్చుకుంటా నేను ఎంతవరకు వాటిని మెయింటైన్ చేయగలుగుతాను అని.
ఉమ్.
ఎందుకంటే దీనికి వర్కర్ అండ్ మ్యాన్ పవర్ నేనే మొత్తం హోల్ అండ్ హార్ట్.
అవును.
స్క్రాచ్ నుంచి ఎండ్ వరకు నేనే చేస్తాను.
ఉమ్.
పొద్దున లే నాలుగు గంటల నుంచి సాయంత్రం ఏడు, ఎనిమిది గంటల వరకు నేనే చేస్తుంటాను.
ఉమ్.
వర్కర్ లేరు. వాటితోటి మనకు ఆహ్, అంటే నేను ఒక IT ఉద్యోగం చేసి దీంట్లోకొచ్చి మనం దాని డిఫరెన్స్ చూసుకో. అక్కడ మెంటల్ యాక్టివిటీ ఉంటది.
అవును.
ఇక్కడ ఫిజికల్ యాక్టివిటీ ఉంటది.
ఓకే.
మెంటల్‌గా టార్చర్ కన్నా ఫిజికల్ టార్చర్ చాలా మంచిది.
ఉమ్.
ఎందుకంటే నేను ఐటీలో జాబ్ చేసినప్పుడు పని ఒత్తిడితోటి రాత్రి రెండు, మూడు గంటలకు మెయిల్‌కొస్తే కూడా మెయిల్స్ చూసుకునేవాడిని.
ఉమ్. ఉమ్.
వర్క్ ఏంటి స్టేటస్ మనకి ఆ వర్షన్ వేరేగా.
ఉమ్. అవును.
నిద్ర వచ్చేది కాదు.
ఉమ్.
దీంట్లో ఏందంటే మనం పని చేస్తాం, కడుపు నిండా అన్నం తింటాం, ప్రశాంతంగా పడుకుంటాం, వాటితోటి కనెక్ట్ అవుతాం.
ఓకే. అచ్చా.
చాలు ఇది జీవితానికి.
ఉమ్.
మనం డబ్బు పరంగా ఆశించలేం.
అంటే ఎట్లా ఇప్పుడు మనకు ఆ, మన అవసరాలు తీరాలంటే కొంచెం డబ్బు కూడా అవసరం కదా, అంటే మళ్ళీ దీని ద్వారా మీకు ఏమైనా ఇన్కమ్ వస్తుందా?
అవును.
ఇప్పుడు ఎట్లా ఉంది?
నాకు వస్తుందండి. నేను నా నేను సస్టైన్ అవ్వడానికి సరిపడంత ఉంది.
ఉమ్.
కాకపోతే ఏందంటే మనం చేసిన వృత్తి వేరు, ఇక్కడ వేరు. ఉంది ప్రశాంతంగా అయితే గడుపుతున్నాం. ఉండడానికైతే మంచిగానే ఉంది.
ఓకే. అంటే మరి చందు గారు అయితే దా టూ థౌజండ్ ట్వంటీలో అంటే మనకి కరోనా ఆ పీరియడ్లో మనకు చాలామంది మన చాలా మందిని అయితే వ్యవసాయం వైపు, అది కూడా కంప్లీట్గా ఆర్గానిక్ వ్యవసాయం వైపు, ఇంకా మనకు దేశీయ ఆవుల పోషణ వైపు ఇట్లా చాలామంది ఔత్సాహికులను అయితే మలపడం జరిగింది. అందులో అట్లా వచ్చినటువంటి IT ఉద్యోగం చేసి మరి దాని నుంచి ఇట్లా దేశీయ ఆవుల పో పోషణ వైపు వచ్చినటువంటి వాళ్ళు మరి చందు గారు. అయితే చందు గారు మెయిన్ ఉద్దేశం ఏంటంటే, నేను పాలు అమ్ముకోవడం కాదు, పాల ద్వారా వచ్చినటువంటి నెయ్యి ఏదైతే ఉందో అది చాలా శ్రేష్టమైంది. అది మనకు చాలా ఆరోగ్యం ఆరోగ్యమైనటువంటిది. అది ఏ టూ మిల్క్ నుంచి వచ్చింది కాబట్టి అది మనకు చాలా ఆరోగ్యంగా ఉంటుంది. అలాంటి నెయ్యిని తయారు చేయడమే తన ఉద్దేశంగా ప్రస్తుతం అయితే తయారు చేస్తున్నాడు. అంటే ఎవరైనా ఇప్పటికైతే వారికి ఉన్నటువంటి కస్టమర్లకు ఇస్తున్నారు. అంటే ఇంకా ఎవరైనా అవసరం ఉంటే ముందే కనుక నాకు చెప్తే నేను వాళ్ళకు కూడా అందివ్వడానికి సిద్ధంగా ఉన్నాను అనేసి చెప్పడం జరిగింది. ఓకే, ఇది ఈ వీడియో చివరి వరకు చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే, సరే.
నమస్తే.